ప్రభుత్వ లక్ష్యమని శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అన్నారు. పేద విద్యార్థుల చదువు వారి తల్లిదండ్రులకు భారం కాకూడదనే తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థులకు చేయూతనిచ్చారు. అనకాపల్లి పట్టణంలో సత్యాస్ లక్ష్మి గ్రాండ్ లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్లు గవర కార్పొరేషన్ చైర్మన్ మళ్ళా సురేంద్ర సొంత నిధులతో విద్యార్థులకు స్కాలర్షిప్లు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. విద్యార్థుల చదువు విషయంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలన్నారు. మంత్రిగా నారా లోకేష్ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువస్తున్నారు. అత్యధిక మార్కులు సాధించిన నియోజకవర్గంలో 1080 మంది విద్యార్థులను మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ సత్కరించి ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, ఉమ్మడి విశాఖ జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ, జాతీయ గౌరవ అధ్యక్షుడు బుద్ధ శివాజీ, బిఎస్ఎన్కే జోగినాయుడు, డాక్టర్ నారాయణరావు, బొలిశెట్టి శ్రీనివాసరావు, కొణతాల రత్నకుమారి, మల్ల నరసింహరావు, పదకంశెట్టి జగన్మోహన్ రావు, కాండ్రేగుల సత్యనారాయణ, గవర కార్పొరేషన్ డైరెక్టర్లు వేలూరి హరి, బొడ్డెడ శ్రీనివాసరావు, పెద్ద ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. జనరల్ గా అందరూ కూడా ఈ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఏ పదవులైనా ఆ పదవిని ఎలా ఉపయోగించుకోవాలని చూసే పరిస్థితి తప్పితే ఆ పదవికి ఏ రకంగా ఉపయోగపడాలి అన్నది చూడటం ముఖ్యం. ఆ రకంగా చూసేటటువంటి వ్యక్తి సురేంద్ర. ఏమంటే ఇది కూడా మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు అయితే మట్టు కాదు. ప్రభుత్వ నిధులతో కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ప్రభుత్వ నిధులతో కాకుండా సొంత నిధులు పెట్టి ఏదో కార్యక్రమం చేయాలి, నేను రుణం తీర్చుకోవాలి, ఇటువంటి మంచి అవకాశం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాని కష్టాలను గుర్తించి పార్టీలో ఒక గుర్తింపుగా ఈ కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చే, గతంలో కార్పొరేటర్ గా ఇచ్చినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల దురదృష్టం కొద్ది వాటమి చవి చూసినా ఈ రోజు మళ్ళీ గుర్తించి పెట్టుకొని మళ్ళీ గౌరవ కార్పొరేషన్ ఇవ్వడం అన్నది నిజంగా ఈ పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు ఉండాలన్నది నాకు సురేంద్ర ఒక నిదర్శనం. ఇచ్చినందుకల్లా ఇచ్చిన వాళ్ళకి గౌరవం తెచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి ప్రోత్సహించి పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ఎంపికైన వాళ్ళంతా కూడా మీరు గట్టిగా కష్టపడి చదువుకోవడం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు బాగా చదువుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. వాళ్ళ గుర్తింపు ఆల్రెడీ వచ్చేసి ఉంది. కానీ భవిష్యత్తులో జీవితంలో ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే మీకు ఎంకరేజ్ చేస్తూ మీతో మేమంతా ఉన్నాం, మీకు గుర్తింపుగా ఏదో ఈ డబ్బు వల్ల మీకు ఏదో ఉపయోగపడుతుందని కూడా కాదు, కానీ.
కట్టగానే ఇప్పుడు నుంచే.